Hey guys, welcome back to one more mini vlog. ఈరోజు ఏంటంటే ఎగ్ బజ్జీ ఎలా చేద్దాము చూసేద్దాం, వచ్చేయండి. ఏం లేదు ప్రాసెస్. ఫస్ట్ ఎగ్ని అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. చేసుకొని నెక్స్ట్ శనగపిండి తీసుకొని దాంట్లో హోల్ గరం మసాలాలు అయితే వేయాలన్నమాట. చూపిస్తున్నాను కదా, అవన్నీ అయితే పెప్పర్ పౌడర్, కొరియాండర్ అవన్నీ, కుమిన్ పౌడర్ అవన్నీ అయితే వేసుకొని నెక్స్ట్ అందులో కొంచెం చిల్లీస్ అండ్ కొత్తిమీర, కరివేపాకు అవన్నీ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం అందులో వాటర్ని అయితే మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసి కొంచెం పల్సగా కలుపుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇందులో ఒక తప్పు అయితే చేశానన్నమాట. ఆ తప్పు ఏంటో మీకు లాస్ట్లో చెప్తాను. ఇంకా టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఇంకా కొంచెం దాంట్లో బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఆయిల్ని ఒక ప్యాన్లో వేసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. ఫుల్గా వేసుకొని అయితే ఇంకా ఆ బాయిల్డ్ ఎగ్స్ని మిడిల్లో కట్ చేసి ఆ టెక్స్చర్లో డిప్ చేయాలన్నమాట. డిప్ చేసి ఒక్కొక్కటిగా అందులో వేసేయాలన్నమాట. టేస్ట్ అయితే బాగానే వచ్చింది. నేను చేసిన తప్పు ఏంటంటే అందులో రైస్ ఫ్లోర్ అయితే వేయలేదన్నమాట. రైస్ ఫ్లోర్ వేయడం అయితే మర్చిపోయాను అనమాట. అందుకనే అది ఆయిల్లో వేసినప్పుడు కొంచెం లేయర్స్గా వచ్చేసింది. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా నా డిష్ నచ్చితే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ కమెంట్ చేయండి. Thanks for watching. Bye.